ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడే అందిన వార్త, మెట్రో సమయాల్లో మార్పు. తెలంగాణ మెట్రో రైలు సమయాల్లో మార్పు చోటు చేసుకుంది. తొలి ట్రైను ఉదయం ఆరు గంటలకు, చివరి ట్రైను రాత్రి పదకొండు గంటలకు. మెట్రో సమయాల్లో మార్పు చోటు చేసుకునుంది. తొలి ట్రైను ఉదయం ఆరు గంటలకు, చివరి ట్రైను రాత్రి పదకొండు గంటలకు అన్ని టర్మినల్ స్టేషన్ల నుంచి మొదలవుతాయని ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో పేర్కొంది. ఎల్లుండి నుంచి కొత్త టైమింగ్స్ అందుబాటులోకి వస్తాయని ప్రకటనలో తెలిపింది. అంతకుముందు తొలి ట్రైను ఉదయం ఐదు ముప్పైకు ఐదు గంటల ముప్పై నిమిషాలకు, చివరి ట్రైను నాలుగు గంటల నలభై ఐదు రాత్రి నాలుగు గంట చివరి ట్రైను రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు మొదలైన సంగతి అందరికీ తెలిసిందే. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల మందికి మెట్రో అభిమానులకు ఈ స ఈ వివరాలను చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం ద్వారా మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.